అందరితో అంత మంచి రిలేషన్షిప్ అంత హ్యాపీ కెరియర్ ఎక్కడ చోట కూడా జయమాలి గారి కష్టం రాలేదా మనసు కష్టం ఏ వేసిందామెంట్మెంట్ లేకపోతే ఎవరేదో అన్నారని కామెంట్ చేసారని ఏదైనా కష్టం వచ్చింది ఆ రోజుల్లో అలా లేదండి ఆ అలా లేదు హ్యాపీగా ఉంటాం ఇలా కప్పుకొని కూర్చుంటాం అక్కడ వెళ్ళేటప్పుడు అలా తీసేస్తాం ఆడుతాం వచ్చేస్తాం అంతే అట్లా ఉండేది అప్పుడు అవును మాకు భయం పెద్దయినా వచ్చేస్తారా ఆ టైంకి వచ్చేస్తారే అని మాకు ఇక్కడెక్కడ పెద్దగా విగు పెట్టి వాళ్ళే మనం మనం ప్యా కేక్ అన్నీ చేయాలి కదా పెద్ద అయినా వచ్చేస్తారా మనం ముందు వెళ్ళాలి అని కరెక్ట్ టైంకి వచ్చేస్తాను ఎవరు అడిగినా కూడా చెప్తారు కరెక్ట్ టైం అమ్మాయి వస్తుంది తన పని చేస్తుంది సైలెంట్గా వెళ్ళిపోతుంది మాకేం ఇబ్బంది లేదు అంటారు ఆ పేరు తెచ్చుకున్నాను అమ్మ కూడా చెప్తుంది అత్తగారి పేరు కాపాడాలని అది నేను కాపాడాను ఇప్పుడు మా పెద్ద వాళ్ళు ఉన్నారు కదా లెజెంట్ వాళ్ళ పేరు నేను అప్పుడు చేసేటప్పుడు ఏదో చెడ్డ పేరు అయినా అక్కడ వాళ్ళ నుంచి నేర్చుకున్న టైమింగ్ ఆ ఫై చిన్న కూతురు ఎవరైనా వస్తా కూడా రండి రండి ఆ మర్యాదలు అన్నీ చెప్పాలి ఇవన్నీ శిల్స్మిత గారికి ఏమైందండి అంటే మీరు ఆ రోజుల్లో యాక్చువల్గా నీకు పెళ్ళి చేసేటప్పుడు అమ్మాయి వచ్చి బొకే కింద కారులోకి వచ్చింది బొకే మేనేజర్ వచ్చి ఇచ్చారు అమ్మాయి రాలా అప్పుడు చెప్పారు పెద్ద పై నుంచి సిల్క్ సిల్క్సింహ ఉంది కారులో అని చెల్లి నాకు మేము తమిళ్ పిక్చర్ చేసాం ఇదో ఒక పిక్చర్ మంచి పిక్చర్ మన ప్రశాంత్ ఉన్నారు కదా హీరో తమిళ్లో తేగరాజన్ అని మూడు జ్యోతి గారు నేను సిల్క్ సిమిత ముగ్గురు ఆయన ప్రేమిస్తాం ఆయన ఏమో సిల్క్ అందం అని చూపిస్తారు మాకు అప్పుడు ఏమీ అది ఇది లేదు అంటే అలాంటి పోటీ ముగ్గురు మా అమ్మాయి ఏం చేస్తుంది మా క్యారెక్టర్ ఏంటి ఇదే చూసింది గెలుపు అమ్మాయి గెలిచిందంటే ఏంటి అలా వస్తుంది మాకు ఏమో అలాంటి ఇది లేదు కానీ అమ్మాయి గురించి నేను చాలా బాధపడతాను ఒక అమ్మ నాన్న నాన్నని పక్కన ఉంటే అది వేరు దూరంగా ఉన్నారు కదా శారదా గారు కూడా చెప్తారు జయా పర్వాలేదు నువ్వు లవ్ అని పడి నీ జీవితాన్ని నాశనం చేసుకోలేదు మేమంతా రెండుసారి అలా అయిపోయిందమ్మా అంటారు ఈ ఫైవ్ ఇయర్స్గా బయటకు వస్తున్నాను ఇప్పుడు కూడా నాకు లెజెండే దొరికారు శారదా గారు రాజశ్రీ గారు ఎంజిఆర్ లత గారు ఆ మెన్నీ గారు చచ్చు గారు వీళ్ళతోనే నాకు వచ్చింది మళ్ళీ సో అప్పుడు శారదా గారు ఒక మ్యారేజ్కి వెళ్తే కూడా అందరూ మా పెద్ద ఊరేసి సారదా కదా అదే చెప్తాను ఊరేసి అనేది ఆ అమ్మాయికి యాక్టింగ్లో కాదు ఈ మనసుకి ఇవ్వాలి అంటే పెళ్ళికి పోతే నమస్కారం అంటే వెనకలు చూడండి ఎవరు వస్తున్నారు జైమాలిని జయమాలిని ఇలా చెప్తున్నారు నాకు ఆశ్చర్యం అయిపోయింది ఎవరైనా డైరెక్టర్ వచ్చి కూడా అమ్మా అంటే పక్కన ఎవరు చూసారా జయమాలిని జయమాలిని అంటున్నారు దానికే ఇవ్వాలి ఆవిడకి తర్వాత స్త్రీదేవి చనిపోయే ముందు మేము ఒక చోటలో వన్ ఇయర్కి ఒకసారి కలుస్తామన్నమాట ఈ కాఫీ టీ బజ్జీలు ఇవన్నీ పెట్టుకొని గెట్ టుగెదర్ లాగా అప్పుడు మాట్లాడేటప్పుడు చెప్పారు సారదా గారు మన కూడా మా శ్రీదేవి గారిని పిలవాలమ్మా ఎందుకంటే చిన్నప్పటి నుంచి యాక్ట్ చేస్తుంది మనం ఇలా పెడతామని పిలుస్తాం అన్నారు అవునమ్మా నేను ఒక సిక్స్ మంత్లో అమ్మాయి చనిపోయింది అమ్మాయికి తెలిసిపోయింది చూడండి అమ్మాయికి తెలిసిపోయింది కలవాలని నా కూడా కృష్ణా గారిని చూడాలని ఒక ఆశ ఉండేది ఆ విజయనమ్మ గారు చనిపోయేటప్పుడు ఆయన ఏడిచారు చూడండి అది నేను చూడలేకపోయాను నాకు చాలా బాధ వేసింది కానీ ఆయన షూటింగ్లు ఎప్పుడు ఎనర్చి ఉన్నాను ఉంటారు కెమెరామెన్తో మాట్లాడతారు ఏ పెద్ద చిన్న లేదు నిలుస్తూనే ఉంటారు ఆవిడ పోయిన తర్వాత ఆయన ఏడవటం నాకు కష్టంగా ఉండింది ఎప్పుడు బ్రిస్క్గా ఉండేవారు ఏ మూమెంట్ చెయ్యను ఇది చెయ్యను అది చెయ్యను ఏం చేయబోవారు అలాంటివారు చేసేటప్పుడు నాకు బాధగా ఉంది ఎట్లయినా మనం వెళ్ళి ఒకసారి వాళ్ళని ఆశీర్వాదం తీసుకోవాలి కలవాలని అనుకున్నాను దానిలోపల పెద్ద చాలా అదే నాకు బాల్య స్నేహితుడు అందరూ పోయినట్టు అయింది మా ఇక్కడ మా అమ్మ నాన్న సిస్టర్ అందరు పోయారు ఇంకా కొన్ని ఉన్న సిస్టర్లు అందరూ దూర దూరంగా ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ చెన్నైలో ఉన్నాయి దూర దూరంగా ఉన్నారు అప్పుడప్పుడు కలవటం కష్టం కదా వాళ్ళందరూ గుర్తిస్తారా జయమాలి గారు మీరు కష్టపడి మీరు ఒళ్ళు వంచి పనిచేసి వాళ్ళందరినీ కాపాడి చూస్త అంటే ఒక సిస్టర్ ఎక్కువగా అనుకుంటుందండి మిగతా మా అన్నయ్యాలని ఇప్పుడు కూడా ఏదైనా ఇస్తారా అని కొంటున్నారు ఇప్పుడు అయిందండి ఆ కాలం ఉంది చూడండి ఆ కాలంలో చూస్తారంటే డబ్బు కోసమే కాచన్న గారికి పెళ్లి చేయవచ్చు కదా ఎంత అంత ఎంత చెప్పగించింది అవింటి ఆ ఇంట్లో ఎవరో చేయకపోతే కదా పెళ్ళికాలి గారు చాలా బాధపడ్డామండి చూసాం చచ్చు గారు ఫ్యామిలీ కోసం వచ్చేవాళ్ళు వాళ్ళు మీ పెళ్ళి మీరే చేసుకున్నారా పెద్దవాళ్ళు చూసారా పెద్దవాళ్ళు అంటే శివాజీ గారి ఇంటికి అప్పుడు వెళ్ళి చెప్పేవాళ్ళు శ్రీదేవి అమ్మ కూడా మేము గారి దగ్గర చెప్తాం ఏ అమ్మాయికి ఏమైనా అప్పుడు ఈ సినిమా ఇండస్ట్రీ అక్కడ వెళ్ళిపోయింది ఇక్కడి నుంచి అప్పుడు నా నేను కూడా యాక్ట్ చేయటం కొంచెం డౌన్ అయింది అప్పుడు అమ్మ చెప్పారు మనం ఇప్పుడు మళ్ళీ డాన్స్ గిన్స్ చేస్తే ఆపేయాలి ఆపేసి మంచి క్యారెక్టర్ అయినా మనం చేసుకోవచ్చు అని దాని లోపల అప్పుడు దొరకడం కష్టం మీరు చూడండి సుమలత గారు ఏ కరణ సెట్ల నుంచి వచ్చింది గారు అప్పుడు అన్నీ మ్యారేజ్ అయిన వాళ్ళు మనకన్నా పెద్ద నాన్న వయసులో ఉన్నవాళ్ళు వాళ్ళే ఉన్నారు అందరూ పెళ్ళి అయిపోయింది అది ఎవరు లేదు జయసుధా గారు కూడా ఒక ప్రొడ్యూసర్ తమ్ముడిని పెళ్లి చేసుకుంది ఎవరు అప్పుడు లేదు పెళ్ళైన అయిన వాళ్ళని పెళ్లి చేసుకోకూడదు అది ఇది కాదు చుట్టకూడదు అందే చెప్తున్నారు సారదా గారు తప్పించుకుని అప్పుడు మేము చెప్పాం ఇలా అమ్మాయికి చెప్పండి అంటే చెప్తే సీదవి అమ్మ కూడా చెప్పిందంటే మా లెవెల్కి ఒక ఫోర్ షిప్ ఉండాలి అప్పుడంతా షిప్ చెప్తారు అలా ఈక్వల్గా చూడండి అని మా అమ్మ చెప్పింది డబ్బుకు ఏమీ లేదు అమ్మాయికి రెండు ఇంటర్ నుంచి వస్తుంది డబ్బు ఆమెని అమ్మాయిని చ చల్లక చూ చూసుకోవాలి నువ్వు అలా చేసావు ఇలా చేసి నాటకూడదు బాగా చూసుకోవాలి అది చాలు అన్నారు అలాగే మా అన్నయ్య ఫ్రెండ్ అనమాట చూసారు మా అమ్మ సెలెక్ట్ చేశారు సెలెక్ట్ చేసి ఓకే అనంత మా అత్తగారు కొంచెం ఇష్టపడలేదు సినిమా వాళ్ళని కానీ పక్కనే ఉన్నారు కాబట్టి నేను గుడికి వెళ్ళడం అన్నీ తెలిసింది మంచి అమ్మాయిని తెలిసింది కాబట్టి ఓకే అన్నారు తిరుపతిలో జరిగింది పెళ్ళి నైంటీ ఫోర్లో నైంటీ ఫైవ్లో బాబు పుట్టాడు సో కాబట్టి ఏం ప్రాబ్లం లేదు మా ఆయన పోలీస్ అంటారు నేనే పోలీస్ ఇంట్లో ఏదైనా జరిగితే కూడా నేనే చెప్తాను ఆయన అంత మీరు బయటకు వెళ్తే జయమాలి ఆర్టిస్ట్ అని ఎవరు నమ్మరు చెప్తారు నేనేదో కింద ఒకటి ఒక కలర్ ఇది వేసుకుని వెళ్తాను గుడికి మా అక్క చెప్తుంది నువ్వు ఆర్టిస్ట్ ఏదోనో మ్యాచ్గా వేసుకుని వెళ్ళు అంటారు నాకు అది ఇష్టం లేదు ఇలా వెళ్ళిపోతాను గుడికి వెళ్ళాలి గుడికి ఏ నమ్ముతారు బాగా వెంకటేశ్వర స్వామి మా డార్లింగ్ అంటాను అప్పుడు ఇప్పుడు అది చెప్తే కూడా ప్రాబ్లం వస్తుంది అంటారు దేవుడిని చెప్పకూడదని ఆ రోజులు అడిగేవారు ఏమ్మా మీకు ఏమైనా లవర్స్ ఉన్నారని అప్పుడు లేదు నాకు కాబట్టి స్వామి నా డార్లింగ్ అంటాను తప్పే ఉంది భక్తులు చాలా మంది ఇప్పుడు ఏదో మాట్లాడితే తప్పంటున్నారు తెలియదు నాకు వాళ్ళ ఏదో ఫ్రెండ్షిప్ ఉందో అని కానీ చాలా కాలం మీరు బయటికి రాలేదు అసలు మాట్లాడే రాలేదు నాకు ట్వంటీ ఇయర్స్ ఎవరు తెలుగు మా మాట్లాడేవారు ఎవ్వరు లేరు మా అమ్మమ్మ వచ్చింది అప్పుడు ఒకసారి అమ్మమ్మ వచ్చి చిన్నప్పుడు యాక్ట్ చేసేటప్పుడు నరసింహరాజు గారిని చూడాలి అని ఏం మా సోభన్ బాబు గారు ఉన్నారు ఎన్టీ రామారావు గారు ఉన్నారు ఎందుకంటే ఆయన్నే చూడాలనింది తీసుకెళ్ళాం తీసుకెళ్తే అమ్మ అప్పుడే సడన్గా తెలుగు మాట్లాడింది ఏం బాబు బాగా చేసినావు నువ్వా ఆ పిక్చర్ చూసింది నివనువ భలేగుండే నువ్వు నాకు చాలా ఇష్టమైంది ఇంట్లో మాటది ఇది అమ్మమ్మ తెలుగు మాట్లాడుతుంది తర్వాత అమ్మని అడిగాను ఏమ్మా అది ఏదో తెలుగు ఒకలాగా ఉంది ఏంటంటే నాయుడు వాళ్ళు కదా అలా మాట్లాడతారు ఏమేమి లేదు అప్పుడే అడిగాను అనమాట అంటే వాళ్ళ అమ్మ అమ్మమ్మ తెలుగు నేను ట్వెల్వ్ ఇయర్స్లో కంజీలోనే పుట్టాను కాబట్టి కంజీ నుంచి ఇక్కడ రాజకుమారి ఇంట్లో వచ్చేసాను తర్వాత ఇక్కడ తర్వాత ఒక ఇల్లు కొని అక్కడ తన తర్వాత ఇక్కడ వచ్చేస్తాం కాబట్టి మన స్ట్రీట్లో వాళ్ళే చెప్తారు ఆ ఇంట్లో ఉన్న ఏ ఆడపిల్లలు బయట మేము చూడము బయటకే రారు బాల్కనీ కూడా రారు అదే అక్కడే తినకోవడం ఆడుకోవడం పడుకోవడం అంతే షూటింగ్ అయితేనే మేము వెళ్తాం అంతే బీచ్కి వెళ్తాం పిక్చర్కి వెళ్తే ఈ బరద వేసుకుంటాం శ్రీదేవి ఎవరు అడిగారు మీరు ఎలా వెళ్తారు చూడని నేను చెప్పాను ఇలా బురకా వేసుకొని నేను మామూలు చెప్పులు చండాలంగా ఉంటు ఉండాలి చుడిదార్ కూడా అలాగే ఉండాలి ఇది కూడా పాతదిగా ఉండాలి దానికని స్టార్ టెక్స్ దగ్గర ఉంటుంది అది కొనేసి నేను వెళ్ళి చూసేసి ఎట్లంటే కారులో వెళ్ళను ఒక ఒక కిలోమీటరు అవతల దిగేస్తాను మా అక్కని కూడా ఎక్కువ డ్రెస్ చేసుకోవద్దు అంటాను ఎందుకంటే చూస్తారు అట్లా కదా అవును సరే అని వాళ్ళని వదిలేసి నేను మామూలుగా వెళ్ళి పోస్టర్నే చూస్తాను అప్పుడు ఎవరికి తెలియదు పోస్టర్ చూసేసి లోపలికి వెళ్ళి వాళ్ళకి పక్కన అలా కూర్చుంటాను వచ్చేటప్పుడు అలాగే నడిచి వస్తాను మెయిన్ రోడ్ వచ్చి నేను ఇదే చెప్పాను తర్వాత శ్రీదేవి గారు ఏం చేశారంటే మంచి ఇలాంటి చెప్పలు మంచి అవి వాళ్ళు నడిచేటప్పుడు ఈ కాలే అందంగా ఉంటుంది కదా ఆవిడ అందగది కదా శ్రీదేవి చూసిని ఇది ఏదో ఆర్టీస్ కనుక్కున్నాను కొంచెం ఇబ్బంది పడి తెలుసుకొని మీ వారు మీరు బయటకు వెళ్తారా షాపింగ్ అది మా ఆయన ఇక్కడ రారు కానీ గుడికి వెళ్తాము ఏదైనా అబ్బాయి పిలిస్తే మేము వెళ్తాము కానీ ఏ భాష నేనండి తెలుగులోనే ఫస్ట్ నాకు అభిమానం ఎక్కువ ఎవరు తప్పుగా అనుకోకూడదు కన్నడలో ఉన్నారు మలయాళంలో ఉన్నారు మీరు తెలుగు అమ్మాయి తెలుగు అమ్మాయి సగమే సగం తమిళ్ కానీ పుట్టడం పెరగడం అన్నీ ఇక్కడే కదా అవును అది అమ్మమ్మ సైడ్ నుంచి అక్కడ వచ్చింది అంతే మా అమ్మమ్మ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి అక్కడ వచ్చింది అవును ఇప్పుడు నేను వెళ్ళి టెన్ ఇయర్స్ బాంబేలో ఉన్న హిందీ ఎక్కువ మాట్లాడతాను అలౌట్ అయిపోయింది కదా కదా అవునవును అదే మళ్ళీ ఇప్పుడు జయమాలి గారు తెర మీదకి వచ్చే ఆలోచనే లేదా మంచి క్యారెక్టర్స్ వస్తే లేదు మా ఆయన చెప్పే పంపించారు ఇది అడుగుతారు గట్టిగా బా చూసి చెప్పు అన్నారు ఆయనకి బాబాకి అబ్బాయి లేదండి బా అబ్బాయి ఏం చెప్తున్నారంటే ఎందుకు కష్టపడుతున్నావు అప్పుడు కుటుంబం కోసం కష్టపడ్డా ఏముంది మీకు ఇష్టం కదా ఈ వయసులో మన కష్టమే కదా అని టెన్షన్ అయిపోతాను ఇప్పుడు మీకు ముందు వచ్చేసాను చూడండి మా ఆయన దానికన్నా త్వరగా వెళ్ళి వాళ్ళు వెళ్ళేస్తారు వెళ్ళేస్తారు ఆ పా మన పెద్ద వచ్చేస్తారని ఈ శత జయంతి కూడా నేను ముందు వెళ్ళిపోయాను రాజేష్ గారు వచ్చారని అంటే బండి వెళ్ళిందమ్మా ఇంకా రాలేదు వచ్చేసి చెప్పాను పెద్దఐనా అక్కడే చెప్పాను స్పీచ్లోనే ఇప్పుడు కూడా నాకు సిక్స్ ఓ క్లాక్ మెలుపులు వచ్చేసింది పెద్ద ఫంక్షన్ ఫంక్షన్కి వెళ్ళాలి అని కప కపను వచ్చేసాను అంటే మంచి క్లాప్ కొట్టారు అందరు నా అలవాటు వచ్చేసింది ఏ ఫంక్షన్ అయినా ముందుగానే రెడీ అయిపోతాను ఆ టెన్షన్లో వద్దని చెప్పి వద్దన్నారు ఎందుకంటే సీరియల్స్లో అక్కడ ఇక్కడ వెబ్ సిరీస్లు ఓటీటీలు వచ్చాక మీరు అలా వచ్చారంటే మళ్ళీ ఇప్పుడు ఇది లేదండి ఐడియా లేదు ఒకవేళ రావచ్చు మనం చెప్పలేము రేపు ఏదని మనం చెప్పలేము చెప్పలేం బాగాలేదు